టిఎన్ శేషన్ ముఖ్య ఎన్నికల కమిషనర్గా ఉండగా భార్యతో కలిసి పిక్నిక్ అయి ఉత్తరప్రదేశ్లో ఒక ప్రదేశానికి వెళ్తున్నారు. మార్గ మధ్యలో పిచ్చుక గూళ్లతో నిండిన పెద్ద మామిడి తోటను వారు చూశారు. అవి చూసి ముచ్చటపడిన శేషన్ భార్య రెండు గుళ్లను ఇంటికి తీసుకెళ్లాలనుకున్నది. సమీపంలో ఆవులను మేపుతున్న ఒక యువకుడిని పోలీస్ ఎస్కార్ట్ వారితో పిలిపించి పిచ్చుక గుళ్లను తీసేస్తే పది రూపాయలు ఇస్తామని ఆశ చూపారు. ఆ కుర్రవాడు ఒప్పుకోకపోవడంతో రేటు పెంచి యాభై రూపాయలు ఇస్తామన్నారు శేషన్. వెంట ఉన్న పోలీసులు కూడా స్వామి భక్తితో గూళ్ళు తీయమని యువకుడిని ఆదేశించారు. అయినా తొనకని బెదరని ఆ యువకుడు, మీరు యాభై రూపాయలు కాదు, ఎంత ఇచ్చినా పిచ్చుక గూళ్ళను తీసి ఇవ్వలేను. నేను మీరిచ్చే డబ్బుకు ఆశపడి ఆ పిచ్చుక గూళ్ళను తొలగిస్తే ఆ గుళ్ళ లోపల ఉండే పిల్ల పిచ్చుకలు ఏమి కావాలి? అలాగే సాయంత్రం తల్లి పిచ్చుక పిల్లలకు ఆహారం తీసుకువచ్చినప్పుడు పిల్లలు కనిపించకపోతే ఎంత బాధపడుతుంది అన్నాడు. ఇది విన్న శేషన్ దంపతులు షాక్ అయ్యారు. నా స్థానం, నా హోదా, నా సర్వీస్, నా చదువు, నా ఐఏఎస్ అన్నీ కూడా ఆవులను కాసే యువకుని విజ్ఞత ముందు ఎందుకు కొనరగనిపించింది. తిరిగి వచ్చిన తర్వాత కూడా ఈ సంఘటన మమ్మల్ని అపరాధ భావంతో రోజుల తరబడి వెంటాడుతూనే ఉంది. విద్య, స్థానం లేదా సాంఘిక హోదా అన్నవి మానవత్వం యొక్క కొలతల ముందు దిగజుడుపే అన్నారు శేషన్. మేనేజ్మెంట్ సెమినార్లో అక్కడి విద్యార్థులకు టిఎన్ శేషన్ చెప్పిన ఒక అతి గొప్ప అనుభవం ఇది. జై హింద్.